ఓం నమో రామదూతాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. తేదీ ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున కార్తీక పౌర్ణమి పర్వదిన సందర్భంగా పెంబర్తి గ్రామంలో కొలువై ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయంలో ఉదయం ఐదున్నర గంటలకి స్వామివారికి విశేష అభిషేకములు, ఏడు గంటలకి అలంకార దివ్య దర్శనము, పది గంటలకి మహాశివుడి యొక్క ప్రీతికరమైనటువంటి మహాలింగార్చన కార్యక్రమము, తదుపరి సామూహిక కుంకుమార్చనలు, సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు కార్తీక దీపోత్సవ కార్యక్రమం జరపబడును. కావున భక్తులంతా అధిక సంఖ్యలో విచ్చేసి ఆలయంలో జరపబడేటువంటి సేవా కార్యక్రమాలలో పాల్గొని తరించగలరని తెలియజేస్తూ జై శ్రీరామ్. రాజా రామచంద్ర భగవాన్ కీ జై.